Sitanagaramలో సాయిబాబా tempul అండి.
బొట్టు పెట్టుకో.
ఎక్కడుంది బొట్టు పెట్టుకోవడానికి?
ఇదిగో ఇక్కడ బొట్టు.
ఎక్కడా ఎక్కడా?
అదిగో.
బాబా పోయేస్తాం బాబా.
టిఫిన్ ఏమైనా కొంటావా? అక్కడ లాస్ట్ ఇరవై రూపాయలు టిఫిన్.
టిఫిన్ రోజు నేనే కొనిపిస్తున్నా, ఈరోజు నీదే, ఈరోజు నీది పార్టీ.
నా దగ్గర డబ్బులుంటే నేనే కొంటా. అవి చిల్లర తెచ్చింది నెలిపి.
ఆగి ఎంత ఉన్నాయో జోబులో డబ్బులు?
ఇక్కడ వద్దు, అక్కడ ఇరవై.
ఎక్కడ ఇరవై?
అక్కడికి వెళ్దాం మనం. మాకు ఆకలి
పది రూపాయల దగ్గర ఏముందిలే, కానీ పది రూపాయల దగ్గర ఏముంది కానీ.
అంతా తీసుకెళ్తా.
ఆగు, డబ్బులు ఎంత ఉన్నాయో జోబులో ఫస్ట్? నిన్న ఐదు వందలు ఖర్చు ఖర్చు అయినాయి
ఏదైనా రాకొట్టిసా
చికెన్కి, వాటికి, కూరగాయలకి.
ఒకటి తీసుకో, చెరుకు రెండు తినచ్చు కదా.
ముప్పై రూపాయలు ఉన్నాయి.
ఏమన్నా
అన్ని చిల్లరే ఉన్నాయి. ఇవి పట్టుకో. ఇరవై,
ఇంకా ఇరవై
పది,
ఉన్నాయి కదా.
ఐదు రూపాయల బిళ్ళలు తీసుకో. నలభై. ఎంతో అడుగు ఫస్ట్. అన్న టిఫిన్ ఎంత అన్న ప్లేటు? ప్లేట్ టిఫిన్ ఎంత?
పదిహేను రూపాయలు.
పదిహేనా? పదిహేను అంట, బాగానే ఉంది. సీతానగరంలో పదిహేను రూపాయలు అంటే సూపరు. పదిహేను పదిహేను ముప్పై.
ఒకసారి పూరి తీసుకొచ్చా.
పూరి తీసుకుందాం అన్న. పూరి రెండు ప్లేట్లు ఇవ్వరా?
నాకు రెండు ప్లేట్లు పూరి, ఒక ప్లేట్ బజ్జీ, కొంచెం చట్నీ కావాలి.
బాగుందిగా హోటల్, సింపుల్గా. కొమ్ముతుంది కొబ్బరి పొద్దు పొద్దున్నే, అందుకే గట్టిగా ఉంది కొబ్బరిలు అవి ఇవి తిని.
వాడికి కంఠం నొప్పండి, వాడు తింటలేదు. నాకు కంఠం బాగుందని నేను తింటున్నా. నీకు దేవుడు ఇవ్వలేదు తినటానికి, నాకు తినడానికి ఇచ్చాడు.
కొబ్బరి తింటే ఎంత బలం తెలుసా మనిషికి, చాలా బలం.
కొబ్బరితో తింటే ఇంకా మంచిది.
కొబ్బరిలో బెల్లం కలుపుకుంటే ఇంకా మంచిది.
ముఖం ఆ రోజు ఆ రోజు అందం వచ్చేస్తుంది ఏంటో మరి,
ఏంది మొహం అందం వచ్చేస్తుందా?
నున్నగా తయారవుతున్నాడు.
కుక్క హాయ్. తోకలేదు పాపం కుక్కకి,
కుక్క కూడా నిన్ను నిన్ను ఇష్టపట్టలేదు చూడు మరి.
భయపడతాయి అవి పాపం. ఈ బండిని చూస్తే నా బండి గుర్తొచ్చింది, స్కూటీ. నువ్వు ఇక్కడ నించుంటే స్కూటీ దగ్గర బండి వేసుకొని వచ్చినావా అనే ఫీలింగ్ వచ్చింది. సేమ్ కలరు బండి,
నేను బండి మీద నడుస్తున్నాను ఫీలింగ్తో నడిచా.
సేమ్ కలరు సేమ్ బండి నాది. ఏది ముప్పై వేలు అమ్ముతారా?
వీళ్ళు నీ తలకాయ కట్టుకున్నారు.
కట్టుకున్నారా? ముప్పై వేలకు అయిపోయిందా ఇల్లు?
మరి ఏమన్నా ఇల్లు చెప్పారంటే
ముప్పై వేల కంటే ఇల్లు మరి నీకు కూడా ముప్పై వేలు అయిపోద్ది. వాళ్ళు ఎవరితో కట్టించారో అడుగు మరి, వాళ్ళతోనే కట్టిద్దాం.
ఓకే ఫీల్ అయిపోయినాయి అమ్మ తల్లి.
టీ ఎక్కడ తాగాను? కూతురు ఉంది, టీ కూడా తాగం.
అయ్యా నువ్వు ఒక బిడ్డకు ఒక పండు పట్టుకుండు.
నువ్వు పెట్టకపోతే అడుగు.
కూరగాయల మార్కెట్ అయింది ఇది,
వదిలేస్తుంది అందరికి ఒక్కొక్కరు.
కూరగాయల మార్కెట్.
గ్యాస్ ఎందుకు పెడుతున్నారు ఇక్కడ?
కోళ్ళు కాల్చడానికి.
కోళ్ళు కాల్చుతారా?
కోళ్ళు కాలవరా? ఇప్పటివరకు తెలియదా కోళ్ళు కాలవడం? ఎట్ట పెరిగినా ఏడ పెరిగినా అమెరికాలో పెరిగినాను.
అమెరికాలో పుట్టవలసిందని ఆంధ్రాలో పుట్టా.
కోళ్ళు కూడా నిన్నే చూస్తున్నాయి.
నువ్వు ఒకడమే చూడట్లేదు, అందరూ చూస్తున్నారు.
వేసిద్దిరా నాయన పంచు. కుక్క పాపం గోక్కుంటుంది, డిస్టర్బ్ చేయకు, పక్కన నుంచి నడు.
నువ్వు గొప్పవా? అలాగే అది గొప్ప.
కోళ్ళకు బాగా పసుపు పెట్టి కాల్చి వేలాడదీస్తారు. చికెన్ తీసుకున్నానా ఈరోజు? అబ్బో తగిలిందిరా నాయన. పాపం అతను నిన్ను చూసుకుంటా కుక్క కుక్కకు తగిలిచ్చిండు బండి. ఎవర్రా ఈవిడ యూట్యూబ్లో ఆవిడేనా అని.
అయ్యో, ఎందుకు చూస్తున్నారంటే ఈడు మూలం చూస్తున్నారు వీళ్ళు.
అంతే మరి,
ఈవిడి టీవీలో వస్తుంది, టీవీలో వస్తుంది, తెల్ల వస్తుంది చూస్తున్నారు.
ఆవిడా కాదా అని చూస్తుంటారు. నువ్వు ఎక్కువగా ఉండవు కదా ఇక్కడ. మళ్ళీ అక్కడ ఆగి చూస్తాడు చూడు బండి ఆడ ఆపి. ఓరే నాయన, ఎందుకనక ఈ ఫ్యాన్స్ నీకు ఇంతమంది ఫ్యాన్సా?
టీ టీ ఇప్పించు,
టీక్ కాదు చూడాడ కుర్చీలో కూర్చొని దర్జాగా చూస్తాడు.
ఫోన్లో టీ ఇప్పించినాడు.
ఓ అమ్మో నీ దర్జా మాలు లేదు అసలు.
ఐదు రూపాయలే కదా.
సర్లే తాగుతుందా చూస్తాడు చూడు. అది కాదు కనకమ్మ,
నీకెందుకు, నువ్వు చూడలేదా చెప్పు, నువ్వు చూడవా?
నేను ఎందుకు చెప్తా కనకం.
ఎవరినైనా తల్లైనా ఎవరినైనా చూస్తున్నారు బాబోయ్.
ఉన్నాడు రా నాయన ఇక్కడే.
ఇక్కడ ఉంటావా?
ఇప్పుడు శివాలయం కృష్ణాలయం ఎలా ఉందా?
బాగానే ఉంది.
ఫేమస్ ఫేమస్ అయిపోతుంది ఇవిడ, అందరు ఏమైనా చూస్తుంటారు.
దుర్గమ్మ గుళ్ళు గిరిగమ్మ గుళ్ళు అన్నీ అయిపోయి. ఓ పోన్లే, మంచిదే కదా, మంచిదే కదా, మంచిదే కదా.
సీతానగరంలోనే ఫేమస్ అయిపోతుంది.
తెలంగాణ చూడలేదంటే ఎక్కడ చూస్తాగా? తెలంగాణ ఇంకా బాగా చూశారు.
తెలంగాణ, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్ని చూస్తారు.
ప్రేమ ఉండాలి.
చెప్పండి ఏందో.
నువ్వు కాయ ఎందుకు ఇచ్చావు మొన్న? దాంట్లో ఒక్క పిక్క లేదు దాంట్లో.
ఎక్కలేకపోతే నేనేం చేయను?
అది మరి ఎందుకు అంటే కొయ్యకమ్మా పాపం.
పాపమా
మరి దాంట్లో తింటానికి లేదు ఎందుకు అసలు అడుగు.
తింటాక లేకపోతామంటే
దాంట్లో ముత్యాలు లేవు.
అంటే ముత్యాలు ఉండాలా?
అమ్మ నువ్వే ఉన్నావా లక్ష్మీదేవు?
అందులో అలాగా గుర్తు ఉంటుంది. నేను చెప్పేదంటే గుర్తు ఉంటుంది.
లేదు దాంట్లో సరిపోతుంది.
ఓవర్ కంట్రోల్. ఇవాళ పంతుళ్ళు దుర్గమ్మ గుళ్ళు మూల శివాలయాలు కృష్ణాలయాలు పంతులు ఎందుకు లేరంటే డబ్బులు రాక.
అమ్మ వేడి వేడి వేడివేడిగానే ఉంది. కుర్చీలు మాత్రం బాగా వేసారు,
జక్కును లక్షల కోట్లు వస్తే బేగ వస్తారు, లేకపోతే రారు.
చక్కగా కూర్చుంటారు.
ప్రతి గుడికాడికి పంతులు అన్నవాడు తెల్లారగట్ల లెగిసి రావాలి.
లేదా ప్లేట్ మీద అడ్డు పడిపోతుంది, ఇటు పడిపోతుంది. ఓయ్ బాబా, నీకు నీకు దండం, వాడికి దండం అమ్మా.
ఈ బ్రాహ్మణులందరినీ తీసి రేపొద్దున్న రాజమండ్రి బ్రాహ్మణులు పెడతామని తెలియజేస్తున్నాం. సీతారామ మండలం
టీ తాగు, టీ తాగు.
సీతానగరం మండలం తూర్పుగోదావరి జిల్లా ఒకటో వార్డు రాజానగరం నియోజకవర్గంలో పుట్టాను నేను.
ఆవిడ వెళ్ళిందమ్మా, లేరండి, వెళ్ళిందా?
బ్రాహ్మణుల్ని అందరినీ తీసేస్తానని తెలియజేస్తున్నాను. టయానికి గుళ్ళో లేకపోతే రాజమండ్రి బ్రాహ్మణులే లేదా అమెరికా బ్రాహ్మణులో పెడతాను.
లేవు.
ఈ బ్రాహ్మణుల్ని ఉంచరని తెలియజేస్తున్నాను. ఓవర్.
Okay, over over.
జై హో.
నీ మాట్లాడుకుని ఇంటికాడ నన్ను ఓవర్ ఓవర్ అంటున్నాడు.
మంచిదే కదా.
ఇంటి దగ్గర ఏమన్నా ఓవర్.
ఓరి నాయనా,
మమ్మీని ఓవరంటే ఏమైంది? మమ్మీని ఓవరన్న పర్లే.
నువ్వేనా? అదే కదా, నీకు ఓవర్ గుర్తొచ్చాడా అన్నాను.
నీ డైలాగ్ నాకు ఎక్కింది ఓవర్.
ఓవర్.
ఏ సాయికి దాన ధర్మాలు చేస్తున్నావు సాయికి.
ఇంకోటి పోయండి. పాపం ఆయన మంచోడు.
సాయి నేను మంచోడు కానీ చెడ్డోడు అన్నానా? నేను ఫస్ట్ పరిచయం చేసిందా నేను, నువ్వు నా నన్ను మించేస్తున్నాను తొక్కేసి నువ్వు అని చెబుతున్నావు.
ఆయనకి రోజు
మరి అంతే మరి,
అలాగే
ఆయనకు రోజు ఐదు రూ
అంతే మరి.
ఉన్నాయి రోజులు, రోజులు అలాగే ఉన్నాయి.
కొడుకే మరి ఎలాగా మనవడు ఇంకా ముద్దు.
కొడుకే
మనవడైతే నెత్తి మీద తంతాడు.
రే రేపు అయ్యయ్యో మే నెల తర్వాత పెళ్ళంటాడికి.
చేసేద్దాం గ్రాండ్గా, తప్పు ఉందా వయసు వచ్చేసి చెయ్యాలి కదా.
ఇంకా మళ్ళీ ఈ రోజుల నాటికి మళ్ళీ ఈ రోజుల నాటికి నాకు ఓ ఓ ఎత్తేసుకోవచ్చు.
ఎత్తేసుకుంటామే మనవాడిని.
సాహిత్యలో ఉంటేనే ఎత్తుకుంటాను, లేకపోతే ఎత్తుకోను నేను.
తన్నేస్తాడు ఇలా మొఖం మీద మొఖం మీద. మా మనవరాలు మొఖం మీద మొఖం మీద తినేద్ది, ఆడుకున్నాను చెప్పు.
అమ్మయ్య, ఇలా తీపి ఎత్తే పర్లేదమ్మా, ఇలా చప్పని పడేస్తున్నారు, తాగలేకపోతున్నాం.
నేనే తీపికన్నా తాగుతాను చెప్తాను,
ఇక్కడ ఇక్కడ టీయే నచ్చింది ఆవిడకి.
బాగుంది, తీపి ఉన్నదమ్మా. తీపి అయిపోతే తాగలేమమ్మా.
మనకు అలవాటు ఇలాగా.
ఎన్ని బెల్లం కాఫీ.
వీళ్ళకే
వా, బెల్లం కాఫీ కూడా ఉందా?
బెల్లం టీ ఉందా, బెల్లం కాఫీ ఉందా?
మరి చెప్పలేదు, నాకు బెల్లం అంటే ఇష్టం.
రేపు నుంచి బెల్లం టీ అంటే పెట్టు, మిరియాలు వేసి.
ఫ్లాస్కోలు పెట్టేసుకోమ్మా రెండు, వస్తమాను పెట్టకలేకుండా పెడితే.
ఫ్లాస్క్లో ఉంటాయండి, ఫ్లాస్క్లో తాగరు
ఆహా, అదేంటి అక్కడ పెట్టి పోయటమే,
అంతే. అది ఇక్కడ
ఓవర్ ఓవర్ పెట్టద్దంటారండి.
ఎందుకు తాగరో చూద్దాం. అక్కడ పెట్టేసి పొయ్యి ఎందుకు తాగరో చూద్దాం.
ఎంత పందం అవ్వపోతే మీరు పట్టిపోతారా?
ఎంత పందెం చెప్పు.
వంద.
వంద ఖాయం అయితే.
పని మారుతున్నావు నువ్వు.
ఫ్లాస్కోలో టీలు అమ్మాను, అన్నీ అమ్మాను నేను. ఫ్లాస్కోలో పొయ్యిలే కట్టాను, అందరూ కెమెరాలు అయ్యేటి.
నువ్వు నేను అన్నీ మేము రూపాయి ఉండదు.
ఎందుకు మనకే ఇది చేసుకుంటావు, నెత్తి మీద కూడా బట్టి తగలేసుకుంటావు ఏంటి?
సరే, నీకంటే తాగుతుందమ్మా, మగవాడు తిరుగుతావు, ఎలా తినేస్తావు వెళ్ళిపోతావు. నేను ఆడదాన్ని, నవ్వుతారు.
ఎందుకు నవ్వుతారు?
ఎందుకు నవ్వరమ్మా?
మీ ఇద్దరికి భోజనం పెడతాను, ఇంటికి వచ్చేయండి. ఇంకెందుకు తీసురండి తిరుగుతూ బాగుందా?
మంచి డైలాగ్.
తీసురండి తిరుగుతూ ఇంక మా ఇంటికి వచ్చేయండి, ఇద్దరినే పెంచుకుంటాను.
పద పద మీ ఇంటికి.
కొన్ని ఎలాగో పైన కడుతున్నాను, పైన ఉంది మేము కింద ఉంటాం.
ఓయబ్బో, రెండు స్టేర్లు బిల్డింగ్ కడుతున్నావా?
నేను కొన్నాను.
రెండు స్టేర్లు బిల్డింగ్ ఇక్కడ, రెండు స్టేర్లు బిల్డింగ్ ఉంది చిటికలపేటలో. మా ఎక్కాళ్ళు ఉంటున్నారు అందులో.
ఆహా, బాగానే ఉన్నాయి ఆస్తులు.
రాత్రి కష్టపడి సంపాదించి మా ఆవిడ నేను ఇది మా తాత వాళ్ళు ఇచ్చింది ఉంది, అది నేను కొన్నాను.
ఆహా.
మళ్ళీ మళ్ళీ కట్టాడు కూతురులుడు చదువుకుంటాక.
ఉహు. ఉహు.
అది ఇప్పుడు రెండో స్టేర్ వేస్తున్నాను పైన.
ఉహు.
లాస్ట్ ఎందుకు
సేగళ్ళు వెళ్దామా? నా కూతురు ఉందా ఆ ఏరియా? ఎప్పుడు వెళ్తారు, ఎప్పుడు బయట వెళ్దాం?
నీ రేపు పింఛను తీసుకుని వెళ్ళిపోతావు. నేను పదిహేను రోజులు అయింది బాబు, మూడు ఆఫర్లు పోయాయి.
రేపు పింఛని రేపు పొద్దున్న వెళ్ళిపోదాం అయితే. సేగళ్ళు ఇల్లు అలా వెళ్ళిపోతారు కనుక. మా బుజ్జాల ఇల్లు కట్ట చూసి మా మామగారి ఇల్లు అలా వెళ్ళిపోతారు.